Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
అంబులెన్స్ ను ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలం జానంపేట గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అంబులెన్స్ ను ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ క్షతగాత్రులను వైద్యం కోసం తరలించేందుకు అంబులెన్స్లు ఎంతగానో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ హయాంలో కుంటుపడిన వైద్య రంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రక్షాళిస్తుందని, ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే వైద్య ఆరోగ్య శాఖపై ఏకంగా పదివేల రూపాయల కోట్లు ఖర్చు చేసిందని తెలిపారు. అనంతరం మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించిన ఎమ్మెల్యే జీఎంఆర్ తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. మీ తొలి వార్తా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అన్న, నీ ఫోనే వస్తున్నాను వెనక్కి ఫోన్.
డాక్టర్ గారు
తర్వాత కొంచెం ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ అవుట్ పేషెంట్స్.
వీళ్ళంతా అవుట్ పేషెంట్సేనా? ఏమేమి ట్రీట్ చేస్తున్నాం మనం ఇక్కడ?
అన్ని డెలివరీస్, నార్మల్ డెలివరీస్ ఇక్కడ చేస్తున్నాము.
ఓకే,
ఓపీ పేషెంట్స్ అందరినీ చూస్తారు. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ మొత్తం ఉంది. ఏమైనా R T I case, dog bite case చేసా, షుగర్ షుగర్ అన్నీ చేస్తున్నాం.
fasting టెస్ట్లు ఏమైనా చేస్తున్నాం మనం? చేస్తురా? అంటే అవైలబుల్ ఉంటారు అంత మార్నింగ్?
టీ హబ్లో అన్నీ చేపిస్తున్నాం.
ఓకే, అంత ఎర్లీ అవర్స్లో ఎవరు ఉంటారు ఇక్కడ టెక్నీషియన్స్?
మన ల్యాబ్ టెక్నీషియన్ ఉంది కదా, ఉంటుంది.
ఉంటురా? ఎక్కడున్నారు ఆయన? ల్యాబ్ టెక్నీషియనా? ఈ మార్నింగ్ ఫాస్టింగ్ టెస్ట్లా వస్తున్నారా జనాలు?
ఎఫ్బిఎస్ చేపిస్తున్నారు.
వస్తున్నారా? ఎంతమంది ఉంటారు డైలీ? అది మీరు ఇండెంట్ పెడితే మా రిక్వైర్మెంట్ ఇమీడియట్గా పంపిస్తారా?
పంపిస్తున్నారు సార్. కొన్ని ఇంకా మళ్ళీ కొంచెం పంపించాలి, అది రీచెక్ చేపిస్తున్నారు.
ఓకే, ఎనీథింగ్ you మీరు జస్ట్ మీరు ఇండెంట్ ఇండెంట్ పెడుతుండండి.
బయట ఓకే, రాసి పెడతాం సార్.
ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఇక్కడ రెస్పాండ్ కాకపోతే నాకు మెసేజ్ పెట్టండి.
ఓకే ఓకే ఓకే
ఓకే, నాకు చెప్పాలి మీరు. ఇక్కడ ఇంకోటి మనం ఇక్కడ ట్రామా కేర్ సెంటర్ కూడా ఆల్రెడీ మా మినిస్టర్ గారు అనౌన్స్ చేశారు.
అవును, స్టార్ట్ చేద్దాం.
దానికి సంబంధించి కూడా తొందరలోనే వర్క్ స్టార్ట్ చేస్తాం. ఓకే.
ఓకే.
ఇక్కడ కొన్నా అదే. వాళ్ళు ఏదో ఆశ వర్కర్లా కనిపిస్తాను, మీరు అందరిని పట్టుకొచ్చింది కెమెరా. Okay sir.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!